అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో ఆ రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ నెల 27 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడత ₹7000 అయితే జమ కాబోతున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా గతంలో మాదిరిగానే ఇప్పుడు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ తొలి విడత ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ రెండో విడత అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద ₹7000 అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఇక్కడ ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, అర్హతలేంటి, అనర్హతలేంటి, మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం నుంచి ఈసారి కొంతమందిని తొలగిస్తున్నారని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఎందుకంటే చాలామంది రైతులు అర్హత లేకపోయినా కానీ ఈ యొక్క పథకాల ద్వారా కూడా లబ్ధి పొందుతున్నారని, మరి అటువంటి రైతులందరినీ కూడా తీసేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి కొత్త లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. మరి కొత్త లిస్ట్లో మీ పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఈ కొత్త లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన జాబితాలో పేరు చెక్ చేసుకోవాలి. అలాగే పీఎం కిసాన్కి సంబంధించిన జాబితాలో కూడా పేరు చెక్ చేసుకోవాలి. మరి ఇట్లా పేరు చెక్ చేసుకోవాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఆ వీడియో లింకును మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆల్ అనే ఆప్షన్ నొక్కినట్లయితే మీరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకమే కాకుండా ప్రభుత్వం ఏ పథకం ఎప్పుడు విడుదల చేస్తుందనే ఆ వీడియోలన్నీ కూడా నేరుగా మీ ఫోన్లోనే మీరు ప్రభుత్వం నుంచి ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 47 లక్షల మందికి పైగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా ఒక సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే తొలి విడత 7,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. అంటే మూడు విడతల్లో కూడా తొలి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000, ఇట్లా మూడు విడతల్లో కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఇప్పటికే తొలి విడత పూర్తయిపోయింది కాబట్టి ఇక రెండో విడతకు సంబంధించి ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టి ఈ రెండో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి 7,000 రూపాయలనైతే వేయబోతోంది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే ఈ రెండో విడతలో మీరు కొన్ని పనులు చేసుకోవాలి. దాంతోపాటుగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. ఇక్కడ కొత్త జాబితాలు అయితే విడుదలయ్యాయి. ఇప్పటికే ప్రభుత్వం ఏం చెప్తుందంటే చాలామంది ఎవరైతే రైతులు ఉన్నారో వారికి అర్హత లేదని, ఈ అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఎందుకంటే దాదాపు చాలామంది ఉన్నారు, 47 లక్షల మంది కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతుల సంఖ్య ఎక్కువ మంది ఉన్నారు. అందులో 47 లక్షల మందిని అర్హులుగా గుర్తించింది ప్రభుత్వం. ఈసారి మళ్ళీ కూడా మనకు అర్హులను గుర్తించడం జరిగింది. అంటే ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరైతే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటారో, ఎవరైతే ఈ యొక్క వెబ్లాండ్లో వివరాలు నమోదు చేసుకోకుండా ఉంటారో, ఎవరైతే ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిజంగా రైతులా కాదా అని చెప్పి గుర్తించడానికి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ను తీసుకొచ్చాయి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి రైతులందరినీ కూడా అనర్హులుగా గుర్తించడం జరిగింది ప్రభుత్వం. మరి అనర్హుల జాబితాలో మీ పేర్లను తీసేసి దాని ప్రకారం మీకు నిజంగా మీకు అర్హులైతేనే మీరు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి అనర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు, అనర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేసి. అంటే ఇక్కడ రెండు కూడా వేరువేరు పథకాలే. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది పీఎం కిసాన్, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది అన్నదాత సుఖీభవ. రెండు కూడా వేరువేరు పథకాలు. మరి రెండు వేరువేరు పథకాల ద్వారా కూడా మీకు ఆ డబ్బులు వస్తాయి కాబట్టి రెండు జాబితాల్లో కూడా పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. మరి దీనికి మనం ఏం చేయాలి అని చూస్తే ముఖ్యంగా ఎవరైతే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ తొలి విడత డబ్బులు పొందారో వారికి ఎటువంటి ఇబ్బంది లేదు, వారికి ఆటోమేటిక్గా రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. ఇందులో కూడా మీరు కనుక ఇవి ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా అంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా ఉంటేనే మీకు రెండో విడత డబ్బులు వస్తాయి, లేకపోతే రెండో విడత డబ్బులు రావు. మరి ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీరు అంటే ప్రభుత్వం ఏ కారణాలను తీసుకుని మిమ్మల్ని ఇన్ఎలిజిబుల్ చేస్తుందంటే, అంటే అనర్హులను చేస్తుందని చెప్పి చూస్తే, గతంలో ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఆధారంగా మిమ్మల్ని అనర్హులుగా గుర్తిస్తుంది. అలాగే వెబ్ల్యాండ్లో మీ వివరాలు కనపడకపోతే కనుక ఆన్లైన్లో మీ భూమి ఖాతా నెంబర్కు ఆధార్ కార్డు కనుక లింకు లేకపోతే మిమ్మల్ని అనర్హులుగా ప్రభుత్వం ప్రకటిస్తుంది. అలాగే ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారిని అనర్హులుగా గుర్తిస్తుంది. అలాగే ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేనటువంటి రైతులు ఉన్నారో వారిని అనర్హులుగా గుర్తిస్తుంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఆన్లైన్లో ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. ఇవి కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది 3 విడతల్లో. కాబట్టి ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఇవి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఉన్నాయి అని అనుకుంటే, మీరు ఇవి ఉన్నాయి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు అని అనుకుంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్న తర్వాత మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి లిస్ట్లో అప్పుడు మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. అంటే మీరు రైతులా కాదా అని చెప్పేసి ఒక ఐడి నెంబర్ ఇచ్చింది. ఆధార్ కార్డు మాదిరి ఒక కార్డు అనేది మీకు క్రియేట్ చేశారు వ్యవసాయ సహాయకులు. గతంలో చాలామంది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతన్నలు రైతు సేవా కేంద్రాలకు ఆధార్ కార్డు, భూమి పాస్బుక్ జిరాక్స్, ఫోన్ నెంబర్ తీసుకెళ్లి రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నారు. ఇట్లా చేసుకున్నటువంటి రైతులను మాత్రమే అర్హులుగా గుర్తించింది ప్రభుత్వం. అలాగే ఇప్పుడు ఈ నెల 25 లోపు ఈ క్రాప్ చేసుకోమని చెప్పి కూడా ప్రభుత్వం చెబుతోంది. అంటే మీరు వేసినటువంటి పంటను నమోదు చేయించుకోండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా అని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఇంకా ఎవరైనా సరే ఈ పంటలో నమోదు కనుక కాకుండా ఉంటే మీరు వెంటనే కూడా ఈ పంట నమోదు అనేది చేసుకోండి. ఈ పంట నమోదు కనుక చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరు ఉండేటట్టయితే చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు చెక్ చేసుకోవడానికి మీరు ముందుగా మీ ఫోన్లోనే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరు ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. annadaathasukhibhava.ap.gov.in ఈ లింకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింకు పైన క్లిక్ చేస్తే మీకు now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసేస్తే మీకు లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. అక్కడ కనుక మీకు రిమార్క్స్లో ఏదైనా కనుక చూపిస్తే కనుక మీకు అంటే విఆర్ఓ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని చెప్పి, లేకపోతే విఐఏ ఫార్వర్డెడ్ టు ఎంఏఓ అని చెప్పి, ఇట్లా ఏదైనా కారణాలు చూపిస్తే వెబ్లాండ్ డేటా not found అని చెప్పి, ఇట్లా కొన్ని కారణాలు కనుక చూపిస్తే మీరు అర్హుల జాబితాలో లేరని అర్థం. దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా సమర్పించి మీరు అర్హుల జాబితాలో మళ్ళీ కూడా నమోదు అవ్వచ్చు. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కూడా పీఎం కిసాన్ లింక్ కూడా ఇస్తాను. pmkisan.gov.in అనే లింక్ పైన క్లిక్ చేస్తే మీకు బెనిఫిషరీ లిస్ట్ ఓపెన్ అవుతుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ యొక్క ఊరి పేరు ఎంటర్ చేసి మీరు ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత 7000 రూపాయలనైతే తీసుకోవచ్చు. నేను చెప్పినట్లుగా ప్రతి రైతన్న కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉంటే మీరు ఖచ్చితంగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ మీకు ఉందా లేదా చెక్ చేసుకోండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి, అలాగే ఈ పంట నమోదు చేసుకున్నామా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత డబ్బులను ఈ నెల 27 నుంచి కూడా ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటలో ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా నేరుగా మీరు ప్రభుత్వం నుంచి మీ ఫోన్లోనే వీడియో రూపంలో అయితే తెలుసుకోవచ్చు.